Hi hello friends, ఇప్పుడు మనం గ్రిష్ణేశ్వర్ షిరిడి నుంచి వెళ్ళబోతున్నాం. ఈ ట్రావెల్స్ వాళ్ళు మనకి 4 ప్లేసెస్ చూపిస్తారు. ఒకటి గ్రిష్ణేశ్వర్ టెంపుల్, ఇప్పుడు మనం వెళ్తున్నాం. 2 హనుమాన్జీ టెంపుల్ చూపిస్తారు. 3 ఎల్లోరా కేవ్స్ చూపిస్తారు. 4 మినీ తాజ్మహల్ చూపిస్తారు. ఈ 4లో ఇప్పుడు నేను మీకు 2 చూపిస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు మిగిలిన 2 చూపిస్తాను. వీళ్ళు ట్రావెల్స్ వాళ్ళు మనకి ఈ 4 చూపించడానికి 350 రూపీస్ ఒకరికి రాను పోను షిరిడి వరకు మనకి ఛార్జ్ చేస్తారు. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాం. ఈ గ్రిష్ణేశ్వర్ టెంపుల్ జ్యోతిర్లింగాల్లో లాస్ట్ది ఈ జ్యోతిర్లింగం. ఇది చాలా చాలా పవర్ఫుల్, చాలా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ క్యూ లైన్లో మనకి దర్శనం ఒక 20 మినిట్స్లో అయిపోతుంది. ఇక్కడ అడుగుతారు, మీకు తొందరగా దర్శనం చేసేస్తాం, 2000 ఇవ్వండి, 3000 ఇవ్వండి అని. అలా అవసరమైతే లేదు, అందరూ లైన్లో వెళ్తున్నారు. అలా లైన్లో వెళ్తే పుణ్యం కూడా వస్తుంది. వాళ్ళు చెప్తారు. ఒకవేళ ఎవరికైనా అర్జెంటు, మేము నిల్చోలేము, తొందరగా వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళు వెళ్ళిపోవచ్చు, మీ ఇష్టం. గుడి లోపల వీడియోస్ తీయనివ్వలేదు, మీరు చూస్తారు కదా అని తీసేసాను. చూడండి చూడండి. ఈ గుడి లోపలికి జెంట్స్ ఎవరు వెళ్ళినా లోపల షర్ట్ అయితే అలౌ చేయనివ్వట్లేదు. షర్ట్ బయట తీసేసి లోపల రమ్మంటున్నారు. అది మీరు చూసుకొని వెళ్ళండి. అలాగే మీరు ఇలాంటి గుళ్ళకి వచ్చేటప్పుడు దీపారాధన చేస్తే చాలా చాలా మంచిది కదా. ఇంటి దగ్గర నుంచి ముందే మీరు నేతిలో ముంచిన ఒత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తులు తెచ్చుకొని దీపారాధన చేసుకోండి. అగ్గిపెట్టి, అగరబత్తి ఇలాంటివి పట్టుకొని వచ్చి ఇలా దీపాన్ని వెలిగించుకోండి. అంటే ఎలా అనిపిస్తుందంటే, ఆ టెంపుల్కి వెళ్ళాను, నేను దర్శనం చేసుకున్నాను, దీపం పెట్టాను అన్న ఆత్మ సంతృప్తి అయితే కలుగుతుంది. ఈ ట్రావెల్స్ వాళ్ళు మనకి గంటన్నర టైం ఇస్తారు మందిర్ లోపలికి వెళ్ళటానికి. మనం ఫొటోస్, వీడియోస్, దర్శనం అన్నిటికీ ఒక గంటన్నర టైంలో మనం అన్నీ చూసుకొని వెళ్ళిపోవాలి. ఒకవేళ మనకి లేట్ అయిందే అనుకోండి, దర్శనం కానీ ఫొటోస్ తీసుకుని మనం మర్చిపోయినా కూడా వాళ్ళు మనకి కాల్ చేస్తారు, వచ్చేయండి అని. అప్పుడు మనం చూసుకొని వెళ్ళిపోవచ్చు. దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. నెక్స్ట్ హనుమాన్జీ టెంపుల్ చూపిస్తారు, చూద్దాం.
హనుమాన్జీ టెంపుల్కి లోపలికి వెళ్తున్నాం. చూడండి బయట ఇలా ఉంది. ఈ పక్కనే శనిదేవుని టెంపుల్ కూడా ఉంది. నేను వీడియో తీయలేదు. ఈ టెంపుల్ అంతా అద్దాలతో నింపేశారు. చాలా లైటింగ్గా అనిపిస్తుంది, బాగుంది. ఈ హనుమాన్జీ టెంపుల్ అయితే చాలా చాలా వెరైటీగా ఉంది. ఏంటంటే పడుకుంటూ దర్శనం ఇస్తారు మనకి. చూడండి ఎంత బాగుందో అసలు. నేనైతే ఫస్ట్ టైం ఇలా చూడటం. నేను ఇప్పుడు ఇలాంటి టెంపుల్కి వెళ్ళలేదు. చాలా కొత్తగా అనిపించింది. స్వామివారు చాలా చక్కగా పడుకుంటూ ఆశీర్వదిస్తున్నట్టుగా ఉంది. చాలా బాగుంది. అయితే ఈ టెంపుల్ అయితే ఖాళీగానే ఉంది ప్రజెంట్, బాగానే ఉంది. ఎక్కువగా జనాలు అయితే ఏం లేరు. ఇంకా బయటికి వచ్చేసిన తర్వాత కోవా ఇవన్నీ అమ్ముతున్నారు. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది అయిపోయాక మళ్ళీ మనం ఏ బస్సులో అయితే వచ్చామో మళ్ళీ రిటర్న్ ఆ బస్సులోకి వెళ్ళి కూర్చుంటే వీళ్ళు మనకి ఎల్లోరా కేవ్స్, మినీ తాజ్మహల్ ఈ రెండు మనకి చూపిస్తారు. ఈ రెండు నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.